అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము ఐదో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మొన్నటి దినాన మనం చూసినటువంటి విషయము పిల్లల యొక్క ప్రవర్తన లేదా పిల్లలు ఏ విధముగా తల్లిదండ్రులతో వ్యవహరించాలి, అట్లాగే నిన్నటి దినాన తల్లిదండ్రులు పిల్లలతో ఏ విధముగా వ్యవహరించాలి అంటే ఇది ఫ్యామిలీ బాండింగ్. అట్లాగే ఐదో అధ్యాయంలో చివరిలో కూడా మనం గమనించినట్లయితే భార్యాభర్తల మధ్యలో ఉండవలసినటువంటి ఆ సత్సంబంధాన్ని, భర్త పాత్ర ఏమై ఉండాలి, అట్లాగే భార్య పాత్ర ఏమై ఉండాలి, ఇటువంటివన్నీ కవర్ చేసి ఉంటా ఉన్నాం. పౌలు ఇక్కడికి ఇప్పుడు ఈ ఐదో వచనం నుంచి మనం చూసినట్లయితే వర్క్ ప్లేస్లోకి వస్తున్నట్లుగా, అంటే పని చేసేటటువంటి చోట ఒక విశ్వాసి ఏ విధమైనటువంటి ప్రవర్తన గలవాడై ఉండాలి. మొదటగా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, దాసులైనటువంటి వారికి అంటే పని చేసేటటువంటి వారికి చేయబడుతున్నటువంటి హెచ్చరికలు ఈ మూడు వచనాల్లో కూడా మనము జాగ్రత్తగా గమనించాం. ఐదో వచనం నుంచి ఎనిమిదో వచనం, నాలుగు వచనాల్లో మనము గమనించబోతా ఉన్నాం. ఇక్కడ గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం, ఏ విధముగా పనిచేయాలి, ఏం ఆలోచిస్తూ పనిచేయాలి, ఎవరి కోసము పనిచేయాలి, ఇవన్నీ కూడా అందులో ఉంటున్నట్లుగా మనం గమనించగలుగుతూ ఉంటాం. ఇక్కడ మొదటగా మనం గ్రహించాల్సినటువంటి ఒక సత్యము ఇక్కడ మనం గుర్తించినట్లయితే, ఆ చాలామంది విశ్వాసులు నేటి దినాన స్పృహ లేనటువంటి విషయము, లేకపోతే ఆ ఈ విషయాన్ని మరిచి వారు పనిచేసే చోట అతి విశ్వాసమును ప్రదర్శిస్తుండడం మనం చూడగలుగుతా ఉంటాం. మొదటగా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి సత్యాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, నీకుంటున్నటువంటి ఏదైతే ఉద్యోగం ఉంటుందో, నీవు పనిచేసే చోటు ఏదైనా కూడా అది దేవుడు నీకు ఇచ్చినటువంటి, అంటే నీ కుటుంబ పోషణ కొరకై దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం అని నీవు గ్రహించాలి. కాబట్టి నేటి దినాన మొదటగా గ్రహించాల్సినటువంటి సత్యము, మనకుండేటటువంటి ఉద్యోగ బాధ్యతలను మనం ఎప్పుడు కూడా ఆ నిర్లక్ష్యంగా చేయకూడదు.
ఆ మొదటి విషయము ఇక్కడ మనం గమనించినట్లయితే, ఈ పని చేసేటటువంటి చోట పనివారముగా మన ప్రవర్తన ఎట్లా ఉండాలి అనేటటువంటి విషయాలను నాలుగు వచనాల్లో నాలుగు కోణాల్లో ఇవి చెప్పబడుతున్నట్లుగా మనం గుర్తించాలి. మొదటగా ఐదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దాసులారా యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైయుండుడి. మొదటగా పనిచేసే చోట మనము కలిగి ఉండవలసినటువంటి ప్రవర్తన విషయంలో మనం ఆలోచిస్తే యథార్థమైనటువంటి హృదయము గలవారమై పనిచేయాలి. యథార్థమైన హృదయము గలవారమై పనిచేయాలి. ఆలోచించాలి, నేను చేసేటటువంటి పని ద్వారా నీ యొక్క కంపెనీ లేదా నీ యొక్క నువ్వు పనిచేసేటటువంటి సంస్థకు లాభము చేకూరే విధముగా మనం పనిచేయవలసినటువంటి అవసరతను మనం ఇక్కడ గుర్తించాలి. కొంతమంది ఎట్లా ఆలోచిస్తూ ఉంటారు, రెండు కోణాలు మనం ఇక్కడ గుర్తించాలి. ఒకటేమో పనిలో నిర్లక్ష్యం అయితే, మరొకటేమో ఒళ్ళు ఇరుచుకొని అంటే ఇంకా పూర్తిగా అన్నీ మర్చిపోయి పని చేయడం. ఈ రెండు కోణాలను మనం గుర్తించాలి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటంటే, నీ హృదయములో యథార్థత కలిగి పని చేయడము చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకనే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ రెండు కంపేర్ చేసుకోవాలి. దేవుడంటే భయము, కానీ నా పై యజమాని అంటే నాకు I don't respect him because he will pressurize me. నేను ఆయనకు లోబడను, ఆయన నన్ను ఎప్పుడు పని విషయంలో నన్ను సతాయిస్తానే ఉంటాడు, లేకపోతే నా పని విషయంలో ఎప్పుడు నన్ను ఇబ్బంది పెడతానే ఉంటాడు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం ఆలోచిస్తే, భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె అంటా ఉన్నాడు. మీ పై యజమాని ఎంత మూర్ఖుడైనా సరే దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట గనక మనం ఇక్కడ గమనించినట్లయితే, భయముతో వణుకుతో క్రీస్తుకు ఏ విధమైనటువంటి విధేయతను మనం కనుపరుస్తూ ఉంటామో అట్టి విధేయతను యజమానులైన వారి ఎడల కనపరచాలి. యథార్థమైన హృదయము గలవారమై, వర్క్ విత్ ఇంటిగ్రిటీ, సమగ్రత గలవారమై పని చేయాలి. ఒకసారి ఆలోచించండి, మీరు తీసుకునేటటువంటి జీతమునకు మీరు న్యాయము చేసే విధముగా పనిచేస్తూ ఉన్నారా? ఇది ఎవరో బయటి వారు ఆన్సర్ చేయాలి.
ఇది నీ మనస్సాక్షి నీకు ఈ జవాబునియాలి. నేను తీసుకునేటటువంటి నా జీతానికి నేను తగినంతగా న్యాయముగా యథార్థముగా పనిచేస్తా ఉన్నానా? ఈ కోణం ఒక లెక్క అయితే, ఇంకో కోణంలో ఎట్లా పనిచేయాలి అని అంటే విధేయత కలిగి భయముతో వణుకుతో. కొంతమంది రెక్లెస్గా రూడ్గా వారి యొక్క పై అధికారులతో మాట్లాడుతుండడం మనం గుర్తించాలి. నువ్వు క్రైస్తవుడు అయితే నీవింకా నీ యొక్క దేవుణ్ణి నీ ఉద్యోగ ప్రదేశంలో ప్రదర్శించాలి అని అంటే ఇట్టి రీతి అయినటువంటి విధేయత కలిగినటువంటి వాడవై ఉండాలి. నాకు ఆ ఆ ప్రార్థనకు వెళ్ళడానికి లీవ్ ఇవ్వట్లేదు, నాకు ఇక్కడికి వెళ్ళడం, అవన్నీ lateral. But when coming to the work place, ఇబ్బందులు ఏవైనా కూడా పనిచేసే చోట యథార్థమైనటువంటి హృదయము గలవారమై పనిచేయాలి. ఈ రీతి అయినటువంటి పనితనాన్ని నీవు కలిగి ఉంటా ఉన్నావా? రెండో విషయాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే షో ఆఫ్ వర్క్. అంటే కార్పొరేట్స్లో మనం గమనించినట్లయితే వారి పై అధికారి బాస్ చూసేటప్పుడు పనిచేసేటటువంటి విధానం వేరుంటుంది, బాస్ చూడనప్పుడు పనిచేసే విధానం వేరుంటుంది. ఎవరు చూసినా చూడకపోయినా మనకు ఉండవలసినటువంటి స్పృహ ఏంటి? Who looks at us? Is it not God? దేవుడు కాదా మనల్ని ప్రతిసారి గమనించేది చూసే? మనము పని చేసేటటువంటి చోట షో ఆఫ్ కోసం పని చేసేటటువంటిది కాదు. నీ పై అధికారి అంటే ఇక్కడ నువ్వు గమనించాల్సినటువంటి విషయము, నువ్వు షో ఆఫ్ చేస్తున్నావు అంటే నీ పక్క వారిని you are trying to lower them, అంతే కదా? షో ఆఫ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అందుకనే మనుషులను సంతోషపెట్టు వారు చెయ్యనట్లు కంటికి కనబడుటకే కాక, అంటే కంటికి కనబడాలి కాబట్టి నేను పని చేయాలి, కంటికి కనబడకపోతే పనే చేయమా? ఏ నీకు కావలసినటువంటి జీతము ప్రతి నెల నీకు నీవు చేసేటటువంటి సంస్థ నీకు చెల్లిస్తా ఉన్నప్పుడు ఒకరికి కనబడటానిక నువ్వు పని చేయవలసినటువంటి విషయం. ఎవరు పర్యవేక్షణలో ఉన్నా, ఎందుకు కెమెరాలు నేటి దినాన ఆఫీసులలో కూడా వస్తాను, ఎవరు చూసినా చూడకపోయినా పని చేసేటటువంటి చోటులో ఈ ఖచ్చితత్వము ఎరిగి ఉండవలసినటువంటి వారమై ఉంటాం. కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించు. ఇది దేవుని చిత్తం అండి. ఏదో షో ఆఫ్ కోసము పని చేయడము కాదు, కానీ ఎవరి పర్యవేక్షణలో ఉన్నా ఉండకపోయినా పని చేసేటప్పుడు నీవు యథార్థమైన హృదయం గలవాడవై పనిచేయాలి. You assess yourself. నిన్ను నీవు క్యాల్కులేట్ చేసుకో, నీకు నీవు కొలమానము విధించుకో. నేను ఇతరులు చూడడం కోసమే పని చేస్తా ఉన్నాను. ఈ షో ఆఫ్ పని కోసం చూస్తే ఏ రోజునైనా ఖచ్చితంగా నీ యొక్క నటన బయటపడినటువంటి రోజు సిగ్గుపడవలసినటువంటి వాడవు నీవే. కాబట్టి షో ఆఫ్ పని కాదు, క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని, అది దేవుని చిత్తం అంటా ఉన్నాడండి. ఈ విధముగా పని చేయడం షో ఆఫ్ కోసం కాదు, షో ఆఫ్ కోసం పని చేయడం కాదు. ఇంకా మూడో విషయాన్ని మనము చూచినట్లయితే ఏడో వచనంలో, మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఈ మాట ఇంకా మనకు కనువిప్పు కలిగించింది. మనుషుల కోసమా మన పని చేసేది? పని చేసేటటువంటి చోట కూడా దేవునికి చేసినట్టే మనం పని చేయాలి అని అంట. ఈ మాట మనకు కనువిప్పు కలగట్లేదా? ఇష్టపూర్వకంగా, లవ్ your work. చాలామంది నేటి దినాన నేను చదివిందేదో, లేకపోతే నేను పని చేసేదేదో, లేకపోతే ఇంకా వారి కలిగి ఉండేటటువంటి ధోరణి ఏంటనంటే ఏదో ఇష్టం లేకుండా పని చేసే. ఇక్కడ మనము కలిగి ఉండవలసినటువంటి స్పృహ ఏమిటంటే, ఆ సమయంలో దేవుడు నీకు అంత చక్కని ఉద్యోగం ఇచ్చాడు. లవ్ your work, ఇష్టపూర్వకంగా దాన్ని చేయండి. Let it be anything. ఇక్కడ నీకు మంచి ఉద్యోగం వచ్చింది కాబట్టి నువ్వు దాన్ని ప్రేమించాలి. ఇక్కడ చిన్న పని చేసేటటువంటి వారు ఇది తప్పక చేస్తున్నా అన్నట్టు కాదు. పని ఏదైనా కూడా ప్రేమిస్తూ, ఆ పనిని ప్రేమిస్తూ చేయాలి. ఈ విషయాన్ని గుర్తించాలి. ఇష్టపూర్వకంగా చేయాలి. ఎవరో బలవంత పెడుతున్నారు, వెనకాల నుంచి తరుముతున్నారు కాబట్టి చేయడము కాదు. ఇష్టపూర్వకంగా చేయమని చెబుతూ అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం ఆలోచిస్తే ప్రభువుకు చేసినట్టే అంట. What is the comparison here? ఇక్కడ చేయబడుతున్నటువంటి కొలమానం ఏమిటి? నీవు నీ యజమానికి లేదా నీ సంస్థకు లాభము కలిగే విధముగా పనిచేయడము ఇష్టపూర్వకంగా చేస్తే అది దేవునికి చేసినట్టే అంట. అసలు ఈ మాట మనకు కనువిప్పు కలగట్లేదా? మనం పనిచేసే చోట ఏ విధముగా పనిచేయాలని? చివరిగా ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యం చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు.
కంపల్సరీగా ఈ రివార్డ్ అనేది నీ పై యజమాని ఏదో ఇన్సెంటివ్స్ రూపంలోనో లేకపోతే పనికి తగినటువంటి ఫలితమో, ఇంకొన్నిసార్లు ఫలితం కూడా రాకపోవచ్చు. Let you get any reward or let you do not get any reward, you will have compulsory a reward from your Lord. నీకు ఖచ్చితముగా ఆ ప్రతిఫలం అనేది దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈ విధమైనటువంటి పనితత్వము, ఎవరు ఏ పనిలో ఉన్నా కూడా we will get that reward from God. నాలుగు విషయాలను ఈరోజు మనం గమనిస్తాం. యథార్థమైనటువంటి హృదయము గలవారై మనం పనిచేసే చోట పని చేయాలి. భయముతో వణుకుతో క్రీస్తునకు పనిచేసినట్టే అని అంటా ఉన్నాడు. మీ యజమానులకు విధేయులై ఉండి పని చేయాలంటా ఉన్నాడు. రెండవదిగా no show off at work place. ఎవడో చూస్తున్నాడు కాబట్టి నేను ఇంకా యాక్టింగ్ చేస్తా, నటనతో పని చేస్తా అంటే కుదరదు. కాబట్టి ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం చూసినట్లయితే, దేవుడు చూస్తా ఉన్నాడు, ఆయన దాసులమని ఎరిగి ఆయన చిత్తము తెలిసినటువంటి వారై మనఃపూర్వకముగా మనం పనిచేయాలి. మూడో విషయాన్ని అక్కడ మనం చూసినట్లయితే, ఎవరికి పని చేస్తున్నట్లుగా అని చెప్పబడుతుందనంటే ప్రభువుకు చేసినట్టే ఇష్టపూర్వకంగా, అవుట్ ఆఫ్ your likeness, ఇష్టపూర్వకంగా పని. ఏడుస్తా పని చేయడం కాదండి, లిటరల్గా చెప్పాలంటే. ఇవన్నీ దేవుని వాక్యంలో చెప్పబడుతున్నటువంటి విషయాలు, నా సొంత మాటలు ఏమి కాదు. చివరిగా ఆ రివార్డు కూడా దేవుడే ఇస్తా అంటున్నాడు. ఒక ప్రశ్న ఈ పాయింట్లో వేయండి. ఒక క్రైస్తవ విశ్వాసిగా ఈ విధమైనటువంటి పనితనమును నీ యొక్క వర్క్ ప్లేస్లో నీవు చేయగలుగుతా ఉన్నావా? ఇక్కడ మీరు ఆలోచించండి, డిఫరెంట్ లెవెల్స్ ఏ విధముగా పౌలు ప్రొజెక్ట్ చేస్తా అంటే, your testimony will be starting from your spouse, next to your children and next at your work place. నీ యొక్క సాక్ష్యము మొదటగా నీ యొక్క భాగస్వామి దగ్గర ప్రారంభమవుతా ఉంది, నీ పిల్లల దగ్గర దాన్ని చూపించేటటువంటి విషయం చెప్పబడింది. ఇప్పుడు నీ యొక్క ఉద్యోగ ప్రదేశాల్లో కూడా చెప్పబడతాం. ఈ విధమైనటువంటి సాక్ష్యము కేవలం నేను ఇంట్లో ఉంటా లేదా సంఘంలో నాకు ఉంటుంది, ఉద్యోగ ప్రదేశం కానే కాదు. Everywhere you should have the same testimony. అది పౌలు యొక్క ఉద్దేశం. మరి ఈరోజు నీ పని ప్రదేశాల్లో ఇట్టి విధమైనటువంటి పనితనము నీవు కలిగి ఉంటా ఉన్నావా?
ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, ఈనాడు కనువిప్పు కలిగించేటటువంటి అయా ఒక నిగూఢ సత్యమును మేము పని చేసేటటువంటి చోట ఏ విధమైనటువంటి పనివారముగా ఉంటాం అయ్యా, యథార్థమైన హృదయం మాకుంటుంది. షో ఆఫ్ పని, నటనతో కూడినటువంటి పనులను మేము చేస్తాం అయ్యా. నిజముగా ఇంటిగ్రిటీ కలిగి, సమగ్రత కలిగి నీకు చేసినట్టే, ప్రభువుకు చేసినట్టే అయ్యా విధేయతతో మేము చేయాలని వాక్యం హెచ్చరిస్తుంది. నీ నుండి మేము రివార్డ్ని పొంది ప్రతిఫలం మీ నుండి వస్తాం, అది మాకు చాలా అయ్యా. ఇట్టి పనితనము కలిగి చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. అయ్యా, ఇప్పటి వరకు ఒకవేళ చేయలేకపోతే నీ ఎదుట ఒప్పుకొని ఇక ముందు నుంచి తండ్రి దేవా అయ్యా నీకు నమ్మకమైన పనివారుగా వారి ఉద్యోగ ప్రదేశాలలో ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచు. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.